మంచి జరిగితే నాకు ఓటేయండి అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేశారు. ఆ పదకొండులో కూడా దాదాపు ఎనిమిది స్థానాలు ఐదు వేల మెజార్టీ లోపే. అంటే ఒక్క ఐదు వేల ఓట్లు కనుక తిరగబడితే రెండు మూడు స్థానాలు కూడా ఇచ్చే పరిస్థితి, రెండు మూడు స్థానాల కన్నా ఎక్కువ కూడా ఇచ్చే పరిస్థితి వైకాపాకి లేదు అనేది ప్రజలైతే తీర్పునిచ్చిన పరిస్థితి చూస్తే దేశం మొత్తం కూడా నివ్వెరబోతూ ఉంది. ఇచ్చిన మాట తప్పనన్నాడు, తాను మంచి చేస్తేనే ఓటేమన్నాడు, నా అక్క చెల్లెళ్ళు అన్నాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నాడు. కానీ చివరికి ఆ ఓట్లు ఏమయ్యాయంటూ కన్నీటి పర్యంతమయ్యాడు. పవన్ అసెంబ్లీ గ్లే గేటు కూడా తాకనివ్వనంటూ మంత్రులందరూ కూడా మీసాలు మెలేశారు. కానీ ఎవరో కూడా ఇప్పుడు ఏపీలో లేని పరిస్థితి, ఎవరో కూడా ముఖం చూపించుకోవడానికి ముందుకు రాని పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అటు బీఎస్పీ తోటి, సిపిఐ, సిపిఎం తోటి జనసేన పార్టీ పొత్తు పెట్టుకుని పోటీ చేసిన పరిస్థితి, దాదాపు నూట ముప్పై ఐదు స్థానాల వరకు జనసేన పోటీ చేసిన పరిస్థితి. జనసేన అధినేత స్వయంగా రెండు చోట్ల ఓటమి చెందారు. కేవలం జనసేన ఒక్క పార్టీ ఒక్క సీటు మాత్రం గెలిచింది. కానీ జనసేన అధినేత కళ్ళల్లో నీళ్లు లేవు, ఆనందం మాత్రమే ఉంది. ప్రజలిచ్చిన తీర్పుని గౌరవిస్తానన్నారు, ఎక్కడా అధైర్యపడలేదు. వెంటనే ప్రజల ముందుకు వచ్చారు, ప్రజల తీర్పును గౌరవిస్తున్నా అన్నారు. కానీ పులివెందుల పులి, రాయలసీమ సింహం జగన్మోహన్ రెడ్డి మాత్రం మీడియా ముందే కన్నీటి పర్యంతమయ్యారు, వెక్కి వెక్కి ఏడ్చారు. పవన్ ఫోర్స్ని జగన్ తట్టుకుంటాడా? వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయ్యారు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడుగా pawan kalyan ఫెయిల్ అయ్యారు. జనసేన అధినేతగా pawan kalyan సక్సెస్ అయ్యారు. ఇద్దరి సక్సెస్ని కనుక కంపేర్ చేస్తే తండ్రి వారసత్వంతో రాజకీయ రంగ ప్రవేశం చేసి ఆ తర్వాత తన పరిపక్వత నిరూపించుకోలేక ప్రజల ముందు విశ్వాసాన్ని కోల్పోయి చిత్తు చిత్తుగా ఓటమి చెందినటువంటి ట్రాక్ రికార్డుని మూట కట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా సినిమా ఇండస్ట్రీలో అరంగేట్రం చేసి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ హిట్ల కన్నా ఫ్లాపులే ఎక్కువగా చవిచూస్తూ తదనంతర కాలంలో ఒక పరిపక్వత చెందిన రాజకీయ నేతగా ఎదిగి పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ బంపర్ మెజార్టీతోటి తన అభ్యర్థులను గెలిపించుకొని తాను భారీ మెజార్టీతో గెలిచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బలమైన శక్తిగా తన జెండా పాతారు జనసేనాని. సో మొత్తాన్ని కనుక చూస్తే అసలు వైసీపీ ఘోర పరాభవానికి గల కారణాలు ఏంటి, కూటమిని అధికారంలోకి అధికారం దిశగా నడిపించటానికి జనసేన అధినేత చేసినటువంటి కృషి ఏంటి, పవన్ ఫోర్స్కి ఇకపై జగన్ తట్టుకుంటాడా అనేటువంటి అంశాలు చర్చిద్దాం. ఇదే వాళ్ళ hot topic. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం అలహరి సుధాకర్ గారు, కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి, మరికొద్దిసేపట్లో మనతోటి జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, అదేవిధంగా సింగలూరు వెంకటేష్ గారు, రాజకీయ విశ్లేషకులు, మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు, నెల్లూరు మాజీ market yard chairman, Telugu Desam party నాయకులు, మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. రైట్, ముందుగా సింగలూరు వెంకటేష్ గారితో మాట్లాడదాం. రైట్, సింగలూరు గారు మీతో వచ్చి మీ దగ్గరకు వచ్చే ముందు మధుసూదన్ రెడ్డి గారితో మాట్లాడదాం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. మధుసూదన్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning good morning sir.
So Madhusudan Reddy గారు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే మధుసూదన్ రెడ్డి గారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారికి అత్యంత వీర విధేయులు అనుకోవాలి, అభిమాని అనుకోవాలి. అలాంటి మధుసూదన్ రెడ్డి గారు తదనంతర కాలంలో తెలుగుదేశంలోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? నెల్లూరు రెడ్లందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడి మీద తిరుగుబాటు ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చింది? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అధిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఎందుకు నిర్మూలించడం జరిగింది? యా, కంటిన్యూ చేయండి. మధు మధుసూదన్ రెడ్డి గారు, వినిపిస్తుందా?
బ్రహ్మనాయుడు గారు,
యా, కరెక్ట్ అయినా ఉంది, మీ ఫ్రేమ్ కరెక్ట్గానే ఉంది, డిస్టర్బ్ చేయకండి.
ఓకే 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 బ్రహ్మనాయుడు గారు,
విని వినిపిస్తుంది, మాట్లాడండి, కంటిన్యూ చేయండి అలాగనే.
ఈరోజు అదే మన ఈ యొక్క డిబేట్లో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి నేను అధికార ప్రతినిధిగా లేకపోతే దాని మీద వచ్చి మాట్లాడతానని జీవితంలో కూడా కల్లో నేను అనుకోలే.
ఓకే
మీరు ఇందాక చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమాని, సైకో, జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుల్లో ఈ రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది కార్యకర్తలు నేను కూడా ఒకడిని. జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఓదార్పు యాత్ర నుంచి ఆ రోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది బ్రహ్మనాయుడు గారు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం మేము అందరం. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగి ఓదార్పు యాత్రలో పాల్గొని నాలాగా లక్షల మంది కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలు ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. ఈ కార్యకర్తలను విస్మరణ, నేను మీరు చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ మాత్రం తీసుకుంటూ ఓడిపోయారు, లేకపోతే జనసేన ఎన్డీఏ వాళ్ళందరూ కూటమి వల్ల ఓడిపోయారు, వీటన్నిటికంటే వాటన్నిటితో పాటు నా వ్యక్తిగత అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాభవానికి కారణం కార్యకర్తలను విస్మరించడం.
వాడా వీడా ఆయన ఈయన ఆ కులమా ఈ కులమా అని కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఓదార్పు యాత్రలో ఎవరైతే ఆ రోజు ఉన్నారో ఆ ఒక్క ప్రతి కార్యకర్తని, ప్రతి కార్యకర్త గుండె లోతుల్లో ఆ బాధ ఉన్నది. రెండోసారి రెండు వేల పద్నాలుగులో మళ్ళా మనం అందరం అధికారంలోకి రాకపోయినా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంబటి నడిచి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి కావాలనే కలలు కానీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల సాధన కోసం చూసిన వ్యక్తులమే. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఆ సామాజిక వర్గం ఈ సామాజిక వర్గం అనే తేడా లేకుండా అన్ని సామాజిక వర్గాల్ని, చివరికి శాసనసభ్యుని కూడా, మా పార్టీ తరఫున గెలిచిన శాసనసభ్యులు కూడా, ఉదాహరణకి మా రూరల్ శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, మా రూరల్ శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే వీరాభిమాని, వీర సైనికుడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
కోటంరెడ్డి.
అయితే అలాంటి ఆయన మనసే, అంటే అలాంటి ఆయన మనసు కూడా మాలాంటి కార్యకర్తలతో పాటుగా ఆయన మనసు కూడా బాధ వేసి ఆ రోజు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరగ జరిగింది. నాకు నిజంగా బాధగా టీవీ డిబేట్ లో చెప్పొచ్చో చెప్పకూడదో, ఇలా తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లా మాట్లాడాల్సి వస్తుందని, ఇలాంటి బాధాస్తత్వం రోజు ఒకటి వస్తుందని కలలో కూడా ఊహించలేదు బ్రహ్మనాయుడు గారు. మాకు ఆయన అంటే ప్రాణం. అలాంటిది కార్యకర్తలను విస్మరించి ఏ కార్యకర్తని, ఏ ఎమ్మెల్యేని, ఈ సమాజంలో ఏ వర్గాన్ని వదల ఆయన, ఏ వర్గాన్ని వదల, అన్ని వర్గాలు, వాళ్ళ వీళ్ళ అని కాదు, అన్ని వర్గాలు ఆయనకిచ్చిన బ్యాడ్ ఫీడ్బ్యాక్ లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఈ రాష్ట్రంలో ఉండే ఆయన మీద ఉండే ఆయన్ని ప్రేమించే, ఆయన విపరీతంగా ఆరాధించే ప్రజల దురదృష్టమో, లేకపోతే అసలు ఈ యొక్క ఫలితాలు చూస్తుంటే యాభై అరవై సీట్లు వచ్చి రాజకీయ పార్టీ అయినా దేశంలో రాజకీయాల్లో ఓడిపోద్ది, ఓడిపోవచ్చు, ఒకసారి రెండోసారి ఓడిపోవాలి కూడా. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు నూట ఐదు సీట్ల నుంచి అరవై ఏడు సీట్లకు వచ్చారు. ఆయన మళ్ళా మనకి ఇరవై మూడు సీట్లకు వచ్చారు. ఇరవై మూడు సీట్లకు వచ్చిన తర్వాత ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి నూట యాభై ఒక్క స్థానాల నుంచి మధ్యలో ఐదు లేపేసి పదకొండు తెచ్చాం మనం. నూట యాభై ఒక్క స్థానాల్లో మధ్యలో ఐదు తీసేసి మా మా నాయకుడు మా మా నాయకుడే మా నాయకుడు అని చెప్పేదానికి మాకేమి తెలుగుదేశం పార్టీలో ఉన్నా నేను అదాకా ఆ పార్టీలో పనిచేసి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకో ఇంకంటే బాధ. జగన్మోహన్ రెడ్డి గారు ఇకనైనా మారండి, ఇకనైనా మారండి. ఎవరో తప్పు చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొంతమంది సోషల్ మీడియాలో పెడుతున్నారు. నాయకులు మామూలుగా నాయకులు ప్రజలను మోసం చేస్తుంటారు, ప్రజల నాయకులు మోసం చేశారంట.
అవును,
ఆ భ్రమ ఆ భ్రమలో నుంచి బయటికి రండి, ఆ భ్రమలొద్దు, మన నాయకుడు తప్పు చేశాడు,
అంటే అంటే నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన ప్రజలు మర్చిపోయాడు.
ప్రజలు మర్చిపోయారు.
రాజశేఖర్ రెడ్డి బిడ్డగా రాజశేఖర్ రెడ్డి బిడ్డగా బయటికి రాగానే నెత్తి మీద పెట్టుకొని గుండెల్లో పెట్టుకున్న ప్రజలేమో ఈరోజు చేదైపోయారు.
ఎస్ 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 అవును
ఈరోజు ఆయన పరిపాలన నచ్చక ఆయన ఇంటికి పంపాలనుకున్నప్పుడేమో ప్రజలు మోసం చేశారు.
అవును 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 మమ్మల్ని సర్వే అడిగితే నేను సైకిల్ గుర్తు కొట్టేస్తున్నానంటేనే, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగానంటేనే, నాలాగా మాతో దగ్గరగా ఉండే మా కార్యకర్తలు ఆయన ఆయన విపరీతంగా ఆరాధించి అభిమాన దూరంగా జరిగారంటే రేపు ఎలక్షన్ రిపోర్ట్ ఎట్లుంటుందో మనమే ఒక సర్వేను కూడా మనం చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది.
అవును,
బ్రహ్మనాయుడు గారు ఈరోజు అదే ఒకవైపు అదే ఏదైనా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో గౌరవ pawan kalyan గారితో కలిసి ఈరోజు ప్రయాణం చేయడం చాలా సంతోషం. అయితే మన తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చే ప్రతినిధులైనా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకత్వం అయినా, మన పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారికైనా, నేను మీతో ఇంతకు ముందు కూడా చెప్పున్నా ఎన్నికలకు ముందు, ఒకసారి కార్యకర్తల గురించి ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయాలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారైనా, pawan kalyan గారైనా, మోడీ గారైనా, పురంధరేశ్వరి గారైనా, జగన్ గారైనా కార్యకర్తలను విస్మరిస్తే ఇలాంటి ఫలితాలే వస్తాయి.
అవును అవును అవును. అంటే ఒకటి మధుసూదన్ రెడ్డి గారు కార్యకర్తలను ఎక్కడ విస్మరించారు?
ప్రధాన కారణం గారు,
బాగానే పట్టించుకున్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అంటే మీరు వ్యంగ్యంగా అంటున్నారో లేకపోతే ఇంకొకటో నాకు తెలియదు కానీ
లేదు, అంటే కార్యకర్తలను విస్మరించడం అంటే ఏంటి? కార్యకర్తలకి కాంట్రాక్ట్లు ఇవ్వలేదనా?
ఇప్పుడు చెప్తా చెప్తాను చెప్తా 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 మంచి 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 ప్రశ్న అడిగారు.
కార్యకర్తలకి సంపాదించుకునే అవకాశం ఇవ్వలేదనా?
చాలా మందికి ఆ దురభిప్రాయం ఉంది సమాజంలో, కార్యకర్తలకి పనిచేయడం లేదంటే కార్యకర్తలకి సంపాదించుకునే అవకాశం ఇవ్వడం లేదని. అది కాదు బ్రహ్మనాయుడు గారు. కార్యకర్తల్లో రకరకాల కార్యకర్తలు ఉంటారు బ్రహ్మనాయుడు గారు. ఒక కార్యకర్త ఆర్థికంగా ఇబ్బందులు ఉండే కార్యకర్త ఉంటాడు, ఖచ్చితంగా సంపాదించుకునే అవకాశం వాడికి ఇచ్చి తీరాల్సిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే దాన్ని కూడా లీగల్ గా చట్టబద్ధమైన పద్ధతుల్లో ఆ రాజకీయ పార్టీలుగా ఆయా కార్యకర్తలకు అవకాశం ఇవ్వాల్సిందే. రాజకీయ పార్టీ కార్యకర్తలకి అవకాశాలు ఏమో మొత్తం శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు దోచుకుంటారంటే అది కరెక్ట్ కాదు. రాజకీయ పార్టీలుగా నియమ నిబంధనలకు లోబడి పద్ధతిలో కార్యకర్తలకి ఆర్థికంగా ఇబ్బందులు ఉండే కార్యకర్తలు వారి తెల్ల చొక్కా వెనుకుండే కష్టం. ఒక యాభై మందిని ఎమ్మెల్యే గారు తీసుకురమ్మంటారు, మనం పోయి హలో రమ్మనంగానే రారాడు, వాడి కష్టం ఉంటుంది.
అవును,
వాడు ఫోన్లు చేయాలా, వాళ్ళకి ట్రాక్టర్లు పెట్టాలా, వాళ్ళకి జీబులు పెట్టాలా, వాళ్ళకి కార్లు పెట్టాలా, ఒక్కొక్కటి ఇంకోటి పెట్టాలా, కాబట్టి కార్యకర్తలకు కష్టం ఉంటుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా కార్యకర్తల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉండే వాళ్ళకి సాయం చేసి తీరాల్సిందే. అంటే భగవంతుడి దయ వల్ల నాకైతే ఆ ఆ పరిస్థితి లేదు, నేనైతే కోరుకోవాలా ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాకు చెప్పలే. నేను కార్యకర్తగా గౌరవం కోరుకున్నా, కార్యకర్తగా ప్రాధాన్యత కోరుకున్నా. ఇదే డిబేట్ లో కొన్ని వందల డిబేట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ ప్రతినిధులకు వ్యతిరేకంగా మాట్లాడితే బ్రహ్మనాయుడు గారు, నాగురువల్లి గారు విజయవాడ స్టూడియోలో గుండె ఆగిపోద్ది బాబు, గుండె ఆగిపోద్దమ్మా, అరుపులు కేకలు చిన్నగా మాట్లాడు, గుండె ఆగిపోద్ది నీకు అని చెప్పారు నాగురువల్లి గారు. అనేక డిబేట్లో బుద్ధ వెంకన్న గారు కూడా చెప్పారు ఆ మాట. ఆ రోజు ఫోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి గారి నాయకత్వంలో పనిచేయాలని. మరి అలా పోరాడినోడు గౌరవం గుర్తింపు కోరుకోరా బ్రహ్మనాయుడు గారు? మీ ఛానల్లో మీరు పనిచేస్తున్నారు, మీరు యాంకరింగ్ గా మీరు మీ యొక్క దాన్ని మీరు కఠిన మామూలుగా అంటే ఇది నియమ నిబంధనలతో ఓ పద్ధతిగా పోతారు.
ఖచ్చితంగా
మీరు కోరుకోరా గుర్తింపు కావాలని?
ఖచ్చితంగా
ఆ ఆ గుర్తింపు నేను కూడా కోరుకున్నా. ఆ గుర్తింపు అంటే పదవులు కూడా కాదు, రాజకీయ గౌరవం. జగన్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మనాయుడు గారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు సెప్టెంబర్ రెండో తేదీ చనిపోయిన రోజు నుంచి మా దేవుడు అనుకున్నాం. రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై రెండు బయటకు వచ్చాం. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి గారు కలిసే అవకాశం మాకు రాకూడదు బ్రహ్మనాయుడు గారు, మేము కోరుకోమా?
ఖచ్చితంగా రావాలి కదా.
ఖచ్చితంగా రావాలి.
ఆర్థికంగా నాకొద్దు అంటే కార్యకర్తలు కావాలా? ఎవడైతే ఆర్థికంగా ఎమ్మెల్యేల వెంట ఉంటారో, ఎవడైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాడో, వాడు జనసేన తెలుగుదేశం అని కాకుండా ఎవరికైనా రాజకీయంగా రాజకీయ పార్టీలుగా మా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఈ మీ వేదిక ద్వారా విన్నవించుకుంటున్నా, కార్యకర్తలను విస్మరిస్తే నూట యాభై ఒకటి పదకొండు స్థానాలకు రావడానికి కారణం నా దృష్టిలో రాజకీయాల కారణాలు అన్ని కాదు, ప్రధానమైన కారణం మెయిన్ రీజన్స్ ఒక ఐదు పాయింట్లో అది కూడా ఒకటి.
అవును
ఇంకోటి ఏంటంటే ప్రజాపదం కూలగొట్టడం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి అయిన వెంటనే బ్రహ్మనాయుడు గారు కొన్ని వందల సార్లు అనుకుని ఉంటాం, ప్రజాపథాన్ని కూలగొట్టేదానికి కూడా నేను మీకు ఈ డిబేట్ లో చెప్ ప్రజా సారీ ప్రజావేదిక, ఆ ప్రజావేదిక కూలగొట్టే దాంట్లో కూడా ఆ రోజు అది గ్రీన్ మనకి చెన్నైలో ఈ గ్రీన్ పార్క్ సంబంధించిన ఉన్నాయి, వాళ్ళకి గ్రీన్ కోర్ట్ పొల్యూషన్ సంబంధించింది.
అవును ప్రజావేదిక ప్రజావేదిక
ఆ కోర్టుకి ఎవరో ఒకరు పోస్ట్ నువ్వు నువ్వే పంపించవచ్చు. ఆ కోర్టు నుంచి ఒక ఆర్డర్ వచ్చిన తర్వాత ఒక ఆరు నెలలకు ఏడు నెలలకు ఎనిమిది నెలలకు పగలు కొడితే కోర్టు ఆర్డర్ వచ్చిందా పగలు కొడుతూ ఉంటాం. పగలు కొట్టాలని మన మనసులో ఉన్నా ఆ విధంగా కాకుండా దుర్మార్గంగా ఆ బిల్డింగ్ ని గౌరవ ముఖ్యమంత్రి గారు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అక్కడ కూర్చొని పగలు కొట్టేయడం ఈ రాష్ట్రంలో ఆ రోజే చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండే అభిమానులు కూడా ఆ రోజు అది జరిగింది. అయితే మీరు చెప్పొచ్చు అధికారం ఉన్నప్పుడంతా మేమైతే నేనైతే అధికారానికి ఒకటిన్నర సంవత్సరం ముందే కోటంరెడ్డి సోదరెడ్డి గారు తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు చంద్రబాబు గారి సమక్షంలో మంగళగిరిలో చేరినప్పుడే రెండు వేల ఇరవై మూడు నుంచే ఒకటిన్నర సంవత్సరం అధికార పార్టీకి దూరంగా అధికారం వదులుకొని ఆ రోజు ఏఎంసీ దానికి చైర్మన్ గా ఉన్నా కూడా దాన్ని వదులుకొని బయటకు వచ్చాం.
<laughs> అవును
ఆ పదవిని కూడా వదిలేస్తుంటే మా ఎమ్మెల్యే గారు వెంట నడవాలను, జగన్మోహన్ గారి మీద కూడా ఈ ఈ యొక్క పరిస్థితి పార్టీలో కార్యకర్తలు విస్మరించడం ఇవన్నీ జరుగుతుండే. ఆయన మనం చెప్పి లేకపోతే మా మా ఎమ్మెల్యేల స్థాయిలోనే చెప్పి మారే పరిస్థితి లేదు. అంతెందుకు బ్రహ్మనాయుడు గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయ రాజకీయంగా వివాదరహితుడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఫెరోషియస్ ఓ నిర్ణయంలో ఆయన తీసుకున్నాడు, ఆయనకు ఏదో పార్టీతో కుదరలా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొన్నటి వరకు పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి జిల్లాలో అనేక సమయాల్లో ఆదుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచి ఈ రోజు ఆయన కూడా ఆయన మనసు కూడా కలత చెందిందంటే ఆయన రాజకీయంగా ఫోర్సు లేకపోతే రాజకీయంగా ఏదో ఎప్పుడు పదవులు కోరుకోవడం లేకపోతే రాజకీయంగా ఉండాలనుకున్నాడు. ఆయన ఏదో పారిశ్రామికవేత్త, మన జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి రాజశేఖర గారి మీద ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే వచ్చి రాజ్యసభ తీసుకుని రాజ్యసభ పనిచేశారు. ఎక్కడ వివాదరహితుడు, వేరే పార్టీలతో ఒకటి ఎక్కడ వివాదం ఉండదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి టికెట్ వెగ్గొట్టడమే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి టికెట్ వెగ్గొట్టడమే ఈ రాష్ట్రంలో ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి ఓడిపోయింది. నేను కోర్ కోర్ మీటింగ్ లో కూడా చెప్పా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాలో పార్టీ మారిన తర్వాత టీడీపీ తుఫాన్, ఈ జిల్లాలో టీడీపీ తుఫాన్. అంటే ఈ రోజు ఓడిపోయి పది సీట్లు వచ్చిన తర్వాత కాదు, పదికి పది సీట్లు టీడీపీ గెలిచి తీరుతుంది. ప్రజల్లో ఆ స్పందన ఉంది, ఆ కులం ఈ కులం అని లేదు. బయట సమాజంలో జనం అనుకున్నట్టుగా, ఈ నాయకులు అనుకున్నట్టుగా సామాజిక వర్గాలన్నీ ఆ పార్టీ వెంబడి పరిగెత్తట్లేదు.
అవును
వాళ్ళలో కూడా చైతన్యం ఉంది, ఆలోచన చేస్తున్నారు.
అవును ఆ రోజు ఆ రోజు మనం మాట్లాడుకున్నాం కదా, మధుసూదన్ రెడ్డి గారు, మనం మాట్లాడుకున్నాం కదా, మీరు అన్నారు నాతోటి పదికి పది సీట్లు ఖచ్చితంగా వస్తుంటే నేను ఆశ్చర్యపోయాను, ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది?
బ్రహ్మనాయుడు గారు
నెల్లూరు అంటే రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి గారితో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, కనీసం ఐదు స్థానాలన్నా అక్కడ గెలుచుకునే అవకాశం ఉంటుందని కూడా నేను అన్నాను.
బ్రహ్మనాయుడు గారు ఇక్కడ ఒక చిన్న మాట, ఎవరైతే ఒక మనిషిని వ్యక్తిగతంగా వ్యక్తిగా ఎక్కువగా ప్రేమిస్తారో, అత్యంత ఎక్కువగా మా జిల్లా ప్రేమించింది కాబట్టి మా జిల్లాలో ఈ ఫలితాలు వచ్చాయి. మామూలుగా ప్రేమించిన ఆయన కడప జిల్లాలో కూడా మా జిల్లా అంత ప్రేమ లేదని నేను భావిస్తున్నా. ఈ జిల్లాలో అత్యంత ప్రేమ ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి ఓన్ చేసుకున్నాం, ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి మా మా నాయకుడు అనుకున్నాం.
అవును
ఆ రోజు జిల్లా పరిషత్ రాష్ట్రంలో రెండు వస్తే కడప నెల్లూరు.
అవును.
ఈ ఈ జిల్లాలో ఓడిపోయినప్పుడు ఏడు సీట్లు, గెలిచినప్పుడు పది కాదు బ్రహ్మనాయుడు గారు. అధికారం లేని వేళ ఈ జిల్లాలో ఏడుగురు శాసనసభ్యులు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఈ జిల్లా నుంచి గెలిచారు.